Hi hello friends, welcome to my channel. ఈరోజు నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. మా అక్క చికెన్ పచ్చడి పెడుతుంది. ఎలా పెడుతుందో చూపిస్తాను చూడండి. మేమైతే కిలో చికెన్ తీసుకున్నాం. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, ధనియాలు, ఆవాలు, లామొగ్గలు, దాల్చిన చెక్క ఇవన్నీ దోర దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించడం వల్ల పచ్చివాసన అయితే పోతుంది, పౌడర్ కూడా అవుతుంది త్వరగా. ఇలా మిక్సీ చేసుకుని పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. ముందుగా అయితే చికెన్ కొద్దిగా పసుపు వేసి బాగా డ్రై చేయాలి. వాటర్ మొత్తం బయటకు వచ్చేసే వరకు చికెన్ అయితే మగ్గించాలి. ఇలా చికెన్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే ఫ్రై చేయాలి. ఇలా చికెన్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ముక్క గట్టి పడే వరకు ఫ్రై చేయాలి. ముక్క గట్టి పడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా చికెన్ మొత్తం ప్లేట్లోకి తీసుకొని ఆ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని లో ఫ్లేమ్లో పెట్టి కదుపుతూ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోతుంది. పచ్చివాసన పోయి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ ఇందులో వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే వరకు మగ్గించాలి. ఇలా చికెన్ బాగా మగ్గిన తర్వాత పస్ సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే కళ్ళుప్పుని మిక్సీ చేసి వేసాం మేమైతే. అలా వేసుకుంటేనే బాగా కలుస్తుంది. ఇలా సరిపడా కారం, ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పౌడర్ వేసి మళ్ళీ కలిపి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. మసాలా పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకుని ఇలా పది నిమిషాలు మగ్గనివ్వాలి. అంతే ఫ్రెండ్స్. ఇలా చికెన్ అయితే బాగా మగ్గిపోయిన తర్వాత బాగా పూర్తిగా చల్లారిపోనివ్వాలి. పూర్తిగా చల్లారిన చికెన్లో మాత్రమే నిమ్మరసం వేయాలి. మూడు నిమ్మకాయలు అయితే సరిపోతాయి. నిమ్మరసం వేసి బాగా కలుపుకోవడం వల్ల పచ్చడి అయితే బాగా గ్రేవీ వస్తుంది. మేమైతే ఇలా చేస్తాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మేము ఒకవేళ మిస్టేక్స్ చేసినా చెప్పండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా బాగా కలుపుకున్న పచ్చడిని ఒక గాజు బౌల్లోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మేమైతే ఇలాగే చేస్తాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మేము ఎలా అయితే గాజు బౌల్లో స్టోర్ చేసుకున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.